Welcome to KLTV.
ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. జై గురుదేవదత్త. మనము ఈరోజు Jaganmata అయిన తారాదేవి గురించి మనకు తెలిసిన విషయాలు మాట్లాడుకుందాము. మాట్లాడుకొని KLTVలో పోస్ట్ చేసుకుందామండి. అందులో భాగంగా ఈరోజు వీడియో తారాదేవి రెండవ దశ మహావిద్య వివరాలు. తారాదేవి హిందూ బౌద్ధ మతాలలో ఒక శక్తివంతమైన గౌరవనీయమైన దేవత. ఆమెను జ్ఞానదేవత అని కూడా అంటారు. తారాదేవి దశ మహావిద్యలలో రెండవ అవతారము మరియు బృహస్పతి గురుగ్రహానికి సంబంధించింది దేవత. ఈమెని ఆరాధిస్తే గురుబలం కూడా పెరుగుతుంది అని పురాణ ఇతిహాసాలలో చెప్పబడింది. బృహస్పతి గురువు. బృహస్పతి అనంటే గురువు, గ్రహాలకు సంబంధించింది. తారాదేవిని ఆమెని కరుణాదేవత, నక్షత్రాల దేవత అని కూడా పిలుస్తారు. తారాదేవి ముఖ్యమైన ఇతర విషయాలు: జ్ఞానం మరియు అంతర్దృష్టి. తారాదేవి అంతర్దృష్టి మరియు అవగాహనతో సంబంధం కలిగి ఉంటుంది. రక్షణ. ఆమె రక్షణ 10 దిక్కుల నుంచి వెలువడి ఉంటుంది. బౌద్ధ మతంలో తారాదేవి కరుణాదేవతగా మరియు బోధిసత్వాల రక్షకురాలిగా భావిస్తారు.
తారాదేవి దేవి భాగవత పురాణాలలో మరియు కాళికా పురాణములో కూడా ప్రస్తావించబడింది. తారాదేవి పూర్ణ రక్తయోగిని, ఐక్యతతో పూర్ణ మోహాన్ని ప్రసాదించేది. మహాకాళిని అనుసరించి తార జ్ఞానానికి గొప్ప గొప్ప మహా విద్యాశక్తులతో రెండవది 10 దిశలలో రక్షణా శక్తిగా ఆమె ఉత్తర ప్రాంతాన్ని పాలిస్తుంది. జ్యోతిష శాస్త్రపరంగా ఆమె గురువు అయిన బృహస్పతి ముడిపడి ఉంటుంది. వ్యక్త ప్రపంచము ప్రారంభములో దైవిక జీవులు, దేవతలు మరియు రాక్షసులు, అసురులు అమరత్వము అనే అమృతమైన సముద్రాన్ని మదించారు. దైవిక అమృతం కనిపించే ముందు లోతుల నుండి ప్రాణాంతకమైన విషం ఉద్భవించింది. అన్ని జీవులని రక్షించడానికి శక్తివంతమైన Shiva ఆ విషాన్ని నేరుగా నోటిలోకి పోసుకున్నాడు. శక్తివంతమైన ప్రభావంతో అతను స్పృహ కోల్పోయాడు మరియు కరిగిపోవడం మరియు పునరుద్ధరణ కొరకు అవసరమైన విశ్వసూత్రాలు భయంకరమైన ప్రమాదాలలో ఉన్నారు. తారా అమ్మ కనిపించి Shiva ని తన ఒడిలో వేసుకొని ఆమె అతనికి పాలు ఇచ్చింది. తారామాత Shiva ని తన ఒడిలోకి తీసుకొని తన పాలును ఇచ్చింది. ఆమె రొమ్ముల నుంచి పాలు విషాన్ని ఎదుర్కొన్నాయి మరియు అతను కోలుకున్నాడు.
శివయ్య కోలుకున్నాడు. ఈ కథ ఆమె గొప్ప శక్తిని ప్రదర్శిస్తుంది. ఆమె ఆకర్షణీయంగా ఉంటుంది మరియు తన ఆత్మలను తన దగ్గరకి ఆకర్షిస్తుంది. అక్కడ ఆమె లోపల నుండి కానీ వారి శక్తిని విస్తరిస్తుంది. ఆమె తన మాయా కత్తెరతో మాయ యొక్క భ్రాంతిని చీల్చివేస్తుంది. ఆమె ఆశీర్వదించబడిన వ్యక్తి ఛాతీపై తన కాలుని ఉంచుతుంది. ఆమెకు Shiva ని రూపంగానే కనిపిస్తుంది. ఆత్మ పరివర్తనకు గొప్ప గొప్ప తల్లి అయిన తారామాత భారతదేశంలోని అత్యంత పురాతన తాంత్రిక ప్రదేశాలలో ఉంది. వీటిలో హీరాపూర్ మరియు బేరాఘాట్లోని మరియు 64 యోగిని దేవతల దేవాలయాలు కూడా ఉన్నాయి. దీనితో పాటు తారాశక్తి అపారమైన మూడు శక్తి ప్రదేశాలలో ఈ ప్రదేశాలలో మొదటిది తారాతరిణి శక్తిపీఠము. ఇది నాలుగు గొప్ప పీఠాలలో గొప్పది మొదటిది. ఒకటి ఆధ్యాత్మికంగా ఉత్తేజిత సుడిగుండం. తారాదేవిని ఇక్కడ పురాణ తారాతరిణిగా పూజిస్తారు మరియు ఆమె ఆలయం కుల్య లోయలో దాదాపు 1000 అడుగుల దిగువన ఉన్న పర్వతంపై నిర్మించబడింది. కామాఖ్య ఆలయం విశ్వతల్లి యోనితో సంబంధం కలిగి ఉన్నట్లే తారాతరిణి శాశ్వత తల్లి వక్షోజాలతో సంబంధం కలిగి ఉంది. ఇక్కడ ఆమె పవిత్రత Shiva మరి పవిత్రత కాళీ పురాణాలలో, పవిత్రమైన గ్రంథాలలో స్వీకరించబడింది. ప్రదేశం వేద మరి విస్తృత తాంత్రిక కళలకు ముందే ఉద్భవించింది మరియు బౌద్ధ, హిందూ తాంత్రికులచే అనేక శతాబ్దాల సాధన ద్వారా వరుసగా వరుసగా పవిత్రం చేయబడి ఉంది. క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలో మౌర్య రాజ్యం స్వాధీనం చేసుకున్న శక్తివంతమైన కళింగ సామ్రాజ్యం తారాను ఇష్టదైవంగా, వారి అభిమాన దేవతగా భావించింది. ఆమెను వారు తారాదేవిగా, తారాతరిణిగా పూజించబడుతున్నారు. రెండు పురాతన రాళ్ళు పీఠాన్ని ఏర్పరుస్తాయి. ప్రతి ఒక్కటి సతీదేవి రొమ్ముని సూచిస్తుంది. Shiva ఆమెని భారతదేశమంతా మోసుకెళ్ళి ఆమె భౌతిక మరణాన్ని దుఃఖిస్తూ దుఃఖిస్తూ ఉన్నప్పుడు ఆమె శరీర భాగాలు భూమికి తాకుతాయి. ఒక రొమ్ముని తారగా, మరొకటి తారిణిగా పూజిస్తారు. అందుకే దేవి తారా తారా తరిణి అంటారు. తారా నావికులకు చాలా కాలంగా ఇష్టమైన దేవత. విశాలమైన నదీ ముఖ ద్వారంగా సముద్రంలోకి ప్రయాణించే ముందు ఆమెని తరచుగా సందర్శించేది. ఆమెను దైవిక పిర్రే ఉమన్ అని పిలుస్తారు. ఆమె తన భక్తులను భౌతిక మరియు ఆధ్యాత్మిక మరియు లోతైన అర్థంలో వారి ఆకాంక్షల యొక్క సుదూర తీరానికి త్వరగా తీసుకెళ్ళగలదు. జ్ఞానం యొక్క చీకటిని సత్య వెలుగులో, స్పృహ వలసలో తారా రక్షకురాలు. ఆమె జీవిత తుఫానుల ద్వారా వారిని సురక్షితంగా చూస్తుంది. ఎల్లప్పుడూ వారిని సురక్షితమైన నౌకాశ్రయంలో తీసుకువెళ్తుంది. అస్సాంలోని కామాఖ్య ఆలయ సముదాయములో భూమిపై అత్యంత తాంత్రిక ప్రదేశంగా చాలామంది భావిస్తారు. తారాదేవి కూడా శక్తివంతమైన ఉనికి కలిగి ఉంది. తారా మా ఆలయము కామాఖ్యాదేవి సొంత ఆలయము చాలా దగ్గరగా ఉంది. ప్రధాన ద్వారం నుండి దాదాపు 20 గజాల దూరంలోనే ఉంది. ఈ ప్రదేశానికి 30 గజాల దూరం వరకు దారితీసే మెట్లు ఉన్నాయి. దాన నిచ్చెలకి ప్రత్యేకమైన ఇవి ప్రాణాయామం, జపం మరం లోతైన జపం కోసం అద్భుతమైన స్థలాన్ని అందిస్తుంది. ప్రఖ్యాత ఋషి పుంగవుడు వశిష్ఠుడు సమీపంలోనే విస్తృతమైన తారా సాధన చేశాడు. అయినప్పటికీ తారా మొదట్లో కార్యుడు దాచలేదు. ఆ మహా ఋషి ఆకాంక్ష చివరకు అత్యున్నత స్థాయికి చేరుకున్నప్పుడు దేవత చివరకు అతని ముందు కనిపించింది. తన అనుగ్రహానికి దారితీసే ఆధ్యాత్మిక మార్గాన్ని పరిపూర్ణ చేసుకున్న జనార్దన పుత్రుణ్ణి కనుగొనమని ఆమె అతనికి సూచించింది. ఆయన నుండి నా రహస్యాన్ని తెలుసుకోండి అని ఆమె చెప్పింది. ఎందుకంటే ఆయన మరి గురువు దాని నుండి విజయం సాధిస్తారు. అందువల్ల అతను తీర్థయాత్రలకు వెళ్ళాడు. వశిష్ఠుడు చివరికి బుద్ధుణ్ణి కనుగొన్నాడు. ఆ మహా గురువుని తాంత్రికు భక్తులు 5 గొప్ప రహస్యాలలో అందిస్తారని చెబుతారు. బుద్ధు నుండి నేరుగా కాంతి శక్తిని కాపాడే పద్ధతులు నేర్చుకున్న వశిష్ఠ మహర్షి కామాఖ్యకు తిరిగి వచ్చాడు. తారాదేవి అనుగ్రహంతో అతను కూడా బౌల మార్గ తంత్ర పద్ధతిలో పరిపూర్ణం చేసుకొని తాంత్రిక గురువుగా విహసించాడు. వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో కామాఖ్య నుండి కొద్ది దూరంలోనే సహజ జలపాతాల పక్కన ప్రకృతి గొప్ప అందాల మధ్య ఉంది. తారాదేవి గొప్ప శక్తి కృపకి నిలయమైన మరొక ప్రదేశం బెంగాల్లో చాందీపూర్ గ్రామంలోని తారాపీఠం. ప్రసిద్ధ తాంత్రికుడు బామా కేపాతో అసంఖ్య సాధుల ద్వారా ఈ ప్రాంతం ద్వారా పవిత్రమైనది. అనుకొని ఉన్న దహన సంస్కారాలలో శ్మశానములో భక్తులు నిరంతరం అరుదైన ఆచారాలు నిర్వహిస్తారు. కొన్ని బహిరంగంగా తెలిసినవి, మరికొన్ని అత్యంత రహస్యమైన ఉంచబడ్డాయి. తారాపీఠ ఆలయం చాలా కాలంగా విశ్వతల్లి మూడో కన్నుతో ముడిపడి ఉంది.
అమ్మవారి కృప ద్వారా 3 దశాబ్దాల క్రితం గురుదేవులు ఒక అతను జ్ఞాన పీఠంలో గోళ మార్గతంత్రంలోని దీక్ష పొందాడు. శతాబ్దాల క్రితం నుండి తాంత్రిక భక్తులు ఈ ప్రదేశంలో తమ సాధనలు అంకితం చేస్తూనే ఉన్నారు మరియు నిరంతరం తరచుగా తారాదేవి కృప ద్వారా కనుబొమ్మల మధ్య కాలిలో దర్శనాలు పొందుతారు. తారాదేవి మంత్రము ఇది. తారాదేవి మంత్రము ఇది. ఓం హ్రీం శ్రీం స్త్రీం ఓం ఫట్. ఇది గురుదత్త ప్రభుల వారిని గురువుగా భావించి ఈ మంత్రాన్ని చెయ్యాలండి. ఇది చెప్పినంత మాత్రాన, నేను చెప్పినంత మాత్రాన చేసేది కాదు. Shiva ని కానీ అమ్మవారిని కానీ గురువుగా భావించాలి. ఈ మంత్రాన్ని ఒక పేపర్ మీద రాసి శ్రీ గురుదత్తు ప్రభు ఫోటో ముంగట ముందు కానీ, శివయ్య ముందు కానీ, అమ్మవారి ఫోటో ముందు కానీ పెట్టి వారిని గురువుగా భావించి చెయ్యవలసిందిగా ఉంటుంది. అలా చెయ్యకుండా సొంతంగా చేసేవారు వారికి జరిగే ఎలాంటి మంచి అయినా చెడుకైనా మాకు బాధ్యత లేదు అండి. దత్తార్పణం. ఈ మంత్రాన్ని పఠించడం వలన అభ్యాసులు ఉన్నత సృహస్థితిని చేరుకోవడానికి, ఉన్నత జ్ఞానాన్ని ప్రకాశవంతం చేసుకోవడానికి మరియు లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడానికి సహాయపడుతుంది. వ్యాపారం, సంపద, ఆర్థిక సమస్యలు, వివాహ సమస్యలు, ఆరోగ్యం కొరకు, విజయం కొరకు ఇది జపించవచ్చు. మరి దీనిని అభ్యసించే వారికి సామరస్య ఆనందాన్ని తెలుస్తుంది. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. జై గురుదేవదత్త. పార్వతపతే హర హర మహాదేవ శంభో శంకర.
గురుదేవ దత్త. దత్తార్పణం, లలితార్పణం, శివార్పణం, దత్తార్పణం. సర్వం శ్రీ తారామాత చరణారవిందార్పణమస్తు.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.